హాయ్ అండి, పచ్చి కొబ్బరితో ఒక మంచి స్వీట్ చూపిస్తానండి. దీనికోసం అయితే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఒక కప్పు పాలు, ఒక కప్పు షుగర్ వేసుకుని షుగర్ అంతా కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ దగ్గర కానివ్వాలండి. ఆ తర్వాత ఇందులోనే ఒక టూ కప్స్ వరకు పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. ఇలా కొబ్బరి కూడా దగ్గర అయ్యాక మీరు పాల మీద మేగడ ఉంటుంది కదా అండి, ఆ మేగడ కూడా వేస్తే కనుక తప్పకుండా ఇలా వేసుకొని మిక్స్ చేసుకొని ఫైవ్ మినిట్స్ వరకు అట్టు పెట్టండి. నెక్స్ట్ సిరప్ అంతా కొబ్బరి అనేది అబ్జర్వ్ చేసినంత వరకు బాగా మరగనివ్వాలి. ఇందులో టూ టేబుల్ స్పూన్ అనేది గీ వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. సో గీ వేయడం వల్ల కూడా ఫ్లేవర్ అనేది కూడా బాగుంటుంది. అలాగే కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుని మిక్స్ చేసుకుని ఇంకా బాగుంటుంది. కోకోనట్లో చేస్తున్నాం కాబట్టి కోకోనట్ ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి కొంచెం యాలకులు యాడ్ చేయండి. ఆ తర్వాత ఆ తర్వాత మొత్తం డ్రై అయిపోతుంది కదండి, దాన్ని పక్కన పెట్టేసుకుని ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్ మీద అయితే కనుక గీ అప్లై చేసుకోవాలి ప్లేట్ మొత్తం కూడా. సో డ్రై అయింది ఐటమ్ అంతా తీసుకొచ్చి ప్లేట్లో వేసుకుని వన్ అవర్ దాకా పక్కన పెట్టుకోవాలి. సో వన్ అవర్ తర్వాత తీసుకొచ్చి మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే కనుక కట్ చేసుకోవచ్చు. సో లేదా మాకు రౌండ్గా కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. సో ఇదైతే కనుక స్వీట్ చాలా బాగుందండి. సో ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే కనుక please like, share, subscribe, comment సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.